ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. స్టేజ్ మీద కొట్టుకున్న మంత్రి MLA దానికి సంబంధించిన అప్డేట్ అయితే వచ్చింది. వివరాలు తెలుసుకునే ముందు వీడియో తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. వివరాలు చూస్తే MLA మంత్రి మధ్య ప్రోటోకాల్ వివాదం. సిద్దిపేట హరిత హోటల్లో మంత్రి కొండా సురేఖ అలాగే జనగామ MLA పల్లా రాజేశ్వర్ మధ్య ప్రోటోకాల్ కోసం వాగ్వాదం చోటు చేసుకుంది. శ్రీ కొమురపల్లి మల్లికార్జున స్వామి జాతర ఉత్సవాలపై సమీక్ష సమావేశం జరుగుతున్న క్రమంలో కాంగ్రెస్ నాయకులు కొమ్మూరి ప్రతాపరెడ్డిని సమీక్ష సమావేశంలో ఎలా ఉంటారంటూ పల్లా రాజేశ్వర్ రెడ్డి అభ్యంతరం వ్యక్తం చేశారు. దీంతో మాట మాట పెరిగి వివాదం ముదిరింది. దీంతో సమీక్షా సమావేశం నుంచి జనగామ MLA పల్లా రాజేశ్వర్ రెడ్డి బహిష్కరించి వెళ్లిపోయారు. కాంగ్రెస్ నాయకులను స్టేజ్ మీదకి పిలవడంతో ఇద్దరి మధ్యలో వాగ్వాదం మొదలైంది. ఈ సందర్భంగా MLA పల్లా రాజేశ్వరరెడ్డి మాట్లాడుతూ సాంప్రదాయాలకు ఆచారాలకు వ్యతిరేకంగా సిద్దిపేటలో సమావేశం పెట్టడం, కాంగ్రెస్ పార్టీలో ఓడిన వ్యక్తి స్టేజ్ మీదకి పిలవడం చాలా దురదృష్టకరమన్నారు. శ్రీ మల్లికార్జున స్వామిని దోచుకోవడానికి కాంగ్రెస్ నాయకులు పిలుస్తున్నారని, ముప్పై ఏండ్ల చరిత్రలో ఎప్పుడూ సమావేశం హోటల్లో పెట్టలేదన్నారు. ఎన్నికైన ప్రజాప్రతినిధులను వెళ్లిపోమనడం విడ్డూరంగా ఉందన్నారు. రాజకీయాలను మేము ఎప్పుడూ ఉపయోగించుకోలేదని అయితే తెలిపారు.